నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
ఎటువంటి ప్రశ్నలైనా అడగొచ్చా, లేకపోతే నాకేమన్నా హద్దులు ఉన్నాయా?
ప్రతి మనిషికి హద్దులుంటాయి. మనిషి స్వేచ్ఛా శాపగ్రస్తుడు. బర్డ్స్ లాగా మనం బిహేవ్ చేయలేం.
ఓకే.
అడుగు, నాకు ఇష్టం లేకపోతే నేను చెప్పను అని చెప్తాను, తప్పులేదు.
Yes.
నువ్వు ఒక జర్నలిస్టు, అడగాలనుకున్నావు, తప్పులేదు.
Okay. Yes. Okay sir. మామూలుగా ఇండస్ట్రీలో ఆ ఆ సహకరించడంలో నేను కొంచెం గిల్లే ప్రయత్నాలు చేయొచ్చు. ఇండస్ట్రీలో గౌరవాల్లో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి అబ్బో మహానుభావుడు అని భయం భక్తితో ఇచ్చే గౌరవం, ఇంకొకటి అబ్బో వీటితో మనకెందుకులే అని భయంతో ఇచ్చే గౌరవం. ఇండస్ట్రీ మీకు ఎలాంటి గౌరవాన్ని ఇస్తుంది? మోహన్ బాబు గారికి ఎలాంటి గౌరవం ఇస్తుంది ఇండస్ట్రీ?
ఎలా చెప్పగలం బ్రదర్? కనిపించిన వాళ్ళు ప్రేమగాను పలకరిస్తారు, కోపంగా పలకరించరు. ఆ కోపం వెనక ప్రేమగా చాలామంది నవ్వుతూ ఉంటారు. అది విషపు నవ్వా, ప్రేమతో కూడిన నవ్వా అనేది how can we judge as a human being? నేను ఎవరికి చెడు చేయలే, మనసా వాచ చెడు చేయలే. నా సినిమా పరిశ్రమ కళామ తల్లి. నా నేను నిర్మాతగా నా నటీనటులు నా సినిమాలో చేసేవాళ్ళు ఏమన్నా ఆలస్యంగా వచ్చి కోప్పడ్డాలు జరుగుతూ జరుగుతాయి. దానికి బ్యాడ్ ప్రాపగండా ఎక్కువ చేశారు. అయ్యో మోహన్ బాబుతో ఎందుకు అనేది కూడా తోటి హీరోలు అనుకంటే కూడా నాకంటే తక్కువ స్థాయి, అంటే ఆలస్యంగా అంటే లేటుగా వచ్చినటువంటి హీరోలు నాతో సరిసమానంగా ఒక ముందు వెనక అటు ఇటు ముందు నాకంటే ముందు వచ్చిన హీరోలు ఎవరూ చెప్పలేదు. కానీ నా తర్వాత ఇండస్ట్రీకి వచ్చిన కొంతమంది హీరోలు పండిగట్టుకొని వాళ్ళ గ్రూపులు కొంతమంది నన్ను గురించి బ్యాడ్ ప్రాపగండా చేశారు. అతని పక్కన హీరోయిన్స్తో ఓ ఎలా అనేవాళ్ళు, ఆ హీరోయిన్ లేటుగా వచ్చిందనుకో, తొమ్మిదికి రావాల్సిన అమ్మాయి పదిన్నరకు వచ్చిందనుకో, ఆ అమ్మాయి వచ్చేలోపుగా హీరో కానీ నిర్మాత కానీ దర్శకుడు కానీ భయంకరంగా తిట్టుకునేవాడు. ఆ అమ్మాయి వస్తానే ఆ హీరో హాయ్ అని సరదాగా మాట్లాడుకొని ఏమీ తెలియనట్టు ఒక గంట రెండు గంటల అయిన తర్వాత అవును విషయం ఓకే, నెక్స్ట్ పిక్చర్ ఏంటి అని వీడు అడిగేవాడు. ఆ అమ్మాయి మామూలుగా X Y Z Mohan Babu గారు కూడా ఉన్నారు. మోహన్ బాబా, హే మోహన్ బాబు యాక్ట్ చేస్తుందిరా అంటే వాడేమనేవాడు, ఆ అమ్మాయి what happen అంటుంది. ఇప్పుడు అందరికీ మనకు తెలుగు తెలిసిన ముఖాలు లేవు కదా.
అందరూ అడుక్కు తింటున్నారు కదా, అందరం ఇది ఇతర నార్త్ ఇండియాకు పోయి వాళ్ళందరూ ఒకప్పుడు మన మీద పడేవాళ్ళు, ఇప్పుడు మనోళ్ళు అక్కడ పోయి ఎర్రతోలు ఉంటే చాలు, అది యాక్టరా గేక్టరా లేదు, అందరం అలా చేస్తున్నాం. అందరిలో నేను ఒకడిని అనుకో, అడుక్కు తింటున్నారు వాళ్ళు.
ఎస్,
అక్కడ ఉండే స్థానం వాళ్ళ ఇళ్ళు కొంతమంది చూస్తే వారం రోజులు భోంచేయం వాళ్ళు ఉండే ఫ్లాట్స్. వాళ్ళకి ఇక్కడ మన నిర్మాతలు వస్తానే అక్కడి నుంచే స్పెషల్ ఫ్లైట్, అదే బిజినెస్ క్లాస్, ఐదు మంది ఆరు మంది ప్రయాణం ఒప్పుకుంటాడు వీడు.
అవును.
ఇక్కడికి వస్తాడు, ఫైవ్ స్టార్ హోటల్, అందులో స్వీట్ రూమ్ అంటారు. ఇవన్నీ అలవాటు చేసింది ఎవర్రా అంటే నిర్మాతలు, వాళ్ళతో పాటు దర్శకులు కొంతమంది.
అవును.
ఆ దీనిలో ప్రక్రియలో అప్పుడు ఆటోమేటిక్గా హీరోయిన్ ఏమనుకుంటుంది, ఏమడుగుతుంది, ఏ చెప్పోయా అనేవాడు. ఏం లేదు, ఇక్కడ పదిన్నరకు వచ్చినా నేను మేము ఒప్పుకున్నాము, రేపు అక్కడ పో తెలుస్తుంది. ఏ what no is a good Maina bad Maina I won't tell you, go tomorrow, ఆయన బ్యానర్ కదా తెలుస్తుంది. ఆ అమ్మాయి ఇచ్చిన డేట్స్ని ఎగ్గొట్టినటువంటి కొంతమంది అయ్యో నాకు భయంగా ఉంది వద్దని కొంతమంది ఇండస్ట్రీ పాడైపోయింది బ్రదర్. ఎవరి వల్ల? సెక్రటరీస్. ఆ సెక్రటరీ అనేవాడు ఎక్కువ శాతం బ్రోకర్లు, ఎక్కువ శాతం బ్రోకర్లు. మా గురువు గారు కూడా అనేవాడు, వాళ్ళ వల్లనే వాళ్ళు ఉన్నవి లేనివి, లేనివి ఉన్నవి ఆ లేడీ ఆర్టిస్ట్కి చెప్పి ఆ అమ్మాయిని కన్ఫ్యూజ్ చేసి చేస్తారు. వాడిని కూడా పిలిపించి ఆఫీస్కు వాడికి ఎక్స్ట్రాగా డబ్బులు ఇచ్చే నిర్మాతలు ఉన్నారు.
అవును.
ఆ విధంగా పాడైపోయి అలా భయపెట్టేశారు హీరోయిన్ని.
ఓకే సార్, ఈ క్వశ్చన్ అడిగే ముందు ఒక చిన్న ప్రశ్న. మీరు మామూలుగా వాయిస్ అంటే డైలాగ్ డెలివరీలో ఒక స్పెషలైజేషన్ ఉంది మీకు, అది ఎలా అంటే మీరు దానికోసం వాయిస్ ఎక్సర్సైజ్ చేస్తారా లేదా జస్ట్ కేవలం దేవుడిచ్చిన వరమా మీ వాయిస్?
నా తల్లిదండ్రుల ఆశీస్సులు, భగవంతుని ఆశీస్సులు, నటుడుగా నన్ను తీర్చిదిద్దినటువంటి మా గురువు దాసనారాయణరావు గారు చెప్పి డైలాగు చెప్పే విధానం నేర్పించారు. నేను దాన్ని మాడ్యులేషన్ నా ట్రెండ్కు తగినట్టు ప్రాక్టీస్ చేసుకున్నాను తప్ప దానికోసం ఎక్సర్సైజులు చేశాను, ఇవన్నీ అసత్యాలు.
ఓకే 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 అంటే ఇప్పుడు ఉన్న యంగ్ జనరేషను మీ యొక్క మీలోని నటుణ్ణి కోల్పోతున్నారన్నది ఒక అంటే మీ మీద ఒక మీ వాయిస్ మీద మీ నటన మీద ఒక పిచ్చి వీరాభిమానిగా అడుగుతున్న ప్రశ్న ఇది, ఒక బాధతో బాధ్యతతో. ఇప్పుడున్న జనరేషన్ డైరెక్టర్లు ఎవరైనా కూడా మీలోని నటుని తీసుకోవడానికి దూరం అవుతున్నారంటే మీరేమంటారు? అసలు వాళ్ళకి ఆ స్పేసే మీరు ఇవ్వట్లేదంటే ఏమంటారు?
అది అసత్యం. వాళ్ళకి నా మీద ఇష్టం లేకపోవచ్చు, వాళ్ళ పిక్చర్లో నేను క్యారెక్టర్ లేకపోవచ్చు అన్న తప్ప వాళ్ళు వాళ్ళకి ఆ అదృష్టం లేదు నన్ను పెట్టుకునే పదాన్ని నేను అన్నాను.
ఉమ్. అట్లా కాదుగా, మోహన్ బాబు గారు అంటే ఒక ఒక తెలియని భయం, అసలు ఆయన కాంపౌండ్లోకి ఎందుకురా బాబు ఆయనతో అన్న ఫీలింగ్లోనే చాలామంది ఉంటారు.
ఏం భయం అని వాళ్ళనే అడగాలి.
ఉమ్.
మీరు ఆ ప్రశ్న నన్ను వేసే ముందు మోహన్ బాబు గారు అంటే ఏమిటి భయం?
ఉమ్.
నీకు ఏడు గంటల కంటే ఆరున్నరకు వస్తాడా రాడా?
ఉమ్.
ఆయన ఒక సినిమాకు ఒక అమౌంట్ మాట్లాడుకున్న తర్వాత ఎక్కువ ఏమని అడిగాడా?
ఉమ్.
మీకు తెలుసా అది? మీరు మొన్న వచ్చారు దర్శకులుగా, మేధావులు, భారతదేశంలో దర్శకుడు అనే పదానికి అర్థం చెప్పిన వాళ్ళతో యాక్ట్ చేశా.
ఉమ్. ఉమ్.
నువ్వు మొన్న వచ్చావు, మరి నీకేం తెలుసు?
ఉమ్.
తెలియకుండా ఏమిటి భయం?
ఓకే.
ఏమిటి భయం నీతో? నువ్వు నువ్వు సెలెక్ట్ చేసుకున్న వాళ్ళ ఆ ఆర్టిస్టులు అందరూ చూసి నువ్వు భయపడవా చెప్పు?
గొప్ప నటులు. ఓకే. అంటే అంటే ఓకే, అంటే తెలియని ఒక భయ భయం అయితే క్రియేట్ అయింది కదా, అది ఎందుకు క్రియేట్ అయింది అంటే కారణం?
నా సిన్సియారిటీని చూసి, నా డిసిప్లిన్ చూసి, నా పద్ధతులు చూసి కరెక్ట్గా వస్తాడు.
ఉమ్. ఓకే. ఉమ్.
ఏ రాజమౌళి యమదొంగ అద్భుతంగా తీశాడుగా, ప్రేమించాడుగా, పూరి జగన్నాథ్ యాక్ట్ చేశాను ప్రేమించాడుగా.
ఉమ్.
మరి వాళ్ళందరూ నన్ను ఎంత అద్భుతంగా చెప్పారు కూడా. దర్శకుడికి గౌరవం అంటే ఇదా, ఎంత ఉందా అన్నది రాజమౌళి చెప్పాడు, పూరి జగన్నాథ్ చెప్పాడు.
ఉమ్.
మరి వాళ్ళు one of the top directors కదా ఈ రోజున.
అవును.
మరి
ఓకే. అలాంటి ఆ అంటే ఆ టైప్ డై డైరెక్టర్ని పక్కన పెడితే ఇప్పుడు ఇప్పుడు కొత్తగా కొత్తగా జనరేషన్ ఒక సినిమాతో సక్సెస్ కొట్టిన వాళ్ళు కొత్త దర్శకుల గురించి మాట్లాడుతున్నాను నేను. వాళ్ళు అసలు మీ దాకా రావాలంటే కొంచెం భయపడుతున్నారు అన్నది. అంటే అంటే కొంచెం కొత్త అద్భుతమైన, అంటే మీరు ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేస్తే మీకోసం అద్భుతమైన క్యారెక్టర్లు
అది వాళ్ళనే అడుగు బ్రదరు. ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ అంటే ఏంటో మీరే చెప్పండి. పిలిచి మందు వాళ్ళ చెప్పండి.
<laughs> అంటే ఒక భయం పోగొట్టడం అనేది నేను అంటున్నాను. అంటే మీరు అన్నది ఎంత
అంటే ఏం చేయాలో మీరే చెప్పండి, సజెషన్ ఫాలో అవుతా. మరి మిమ్మల్ని క్లబ్కి తీసుకెళ్ళమంటారా, బాంబే తీసుకెళ్ళమంటారా, ఢిల్లీ తీసుకెళ్ళమంటారా, నా ఇంటికి పిలిచి డైలీ విస్కీ ఇవ్వమంటారా?
అంటే అది నాకు అది నాకు తెలియదు సార్. అంటే మీ మీరు మీ మీరంటే ఒక భయం అయితే ఉంది ఇండస్ట్రీలో.
మీకు తెలియనప్పుడు ఎలా వేస్తారు క్వశ్చన్? క్వశ్చన్ ఎందుకు వేస్తారు మీరు? తెలియనప్పుడు ఎలా వేస్తారు? వాళ్ళనే అడగాలి.
ఓకే.
ఎవరైతే భయపడుతున్నారో ఎందుకు భయపడుతున్నారని మీరు అడగాలి. అడిగినప్పుడు he will give you answer. After that you come and ask me.
Okay. అంటే అంటే నా నా బాధ ఏంటంటే సార్, మీకోసం అద్భుతమైన క్యారెక్టర్లు రాసేవాళ్ళు చాలామంది ఉన్నారు.
నాకు అర్థమైంది మీ మనసులో మీరు మంచి నటులు, బయట యాక్ట్ చేస్తే బాగుండు కదా అని.
అవును.
అది వాళ్ళు చెప్పాలి బ్రదర్, టు బి ఫ్రాంక్. ఇది నేను సీరియస్గా మాట్లాడేది కాదు, సరదాగా మాట్లాడుకుంటున్నాం.
ఎస్ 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 అవును.
You are not my enemy, I'm not your enemy.
అవును.
అది వాళ్ళని అడగాలి. తర్వాత నా టాలెంట్ వాళ్ళకి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు అనుకోవచ్చుగా.
నచ్చ టాలెంట్ విషయంలో నచ్చపోవడం అంటే ఏముండదు సార్, కేవలం అదొకటే.
ఎక్కువ నాకు తెలిసినంత వరకు సిన్సియారిటీ బ్రదర్, అంతే.
యా, ఓకే.
నాకు యాక్ట్ చేయడానికి అభ్యంతరం ఏముంది, కాకపోతే ఎక్కువ శాతం ఈ మధ్య నేను వద్దులే అనుకున్నా పిల్లల కోసమని. విష్ణు, మనోజ్ వీళ్ళు యాక్ట్ చేస్తున్నారు, చాలు చేసింది. కొంతకాలం విద్యానికేతన్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టాం, దానిలో ఎక్కువ శాతం టైం గడిపి ఇక్కడ మనవాళ్ళు, మనవడు, మనవరాండ్రు చూసుకుంటూ అటు ఇటు అట్లా స్పెండ్ చేస్తున్నాను తప్ప అదే అదే జ హ్యాపీనెస్.
ఓకే.
అందుకే సంవత్సరానికి ఒక సినిమా చాలని అనుకున్నా.
ఓకే.